గగన్ దగ్గరికి ఉదయ్ వెళ్ళి హాయ్ బ్రో అని అంటూ ఉండగా గగన్ మాత్రం ఉదయ్ని ఈసడించుకున్నట్టు చూసి తన పనిని తను చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు ఉదయ్ హాయ్ చెప్తే హాయ్ చెప్పాలి బ్రో అని అంటూ, ఏంటి నీ ఎక్స్ నా కాబోయే భార్య కదా, అందుకే నాపై కుళ్ళుకుంటున్నావా? ఇంకెన్ని రోజుల్లో బ్రో, కొన్ని రోజులైతే భూమి నా వైఫ్ అయిపోతుంది, ఆ తర్వాత నీకు అలవాటైపోతుంది, టూ are three months అంతే బ్రో అని అంటూ ఉండగా, ఏయ్ నాకెందుకు అదంతా, నువ్వంటే నాకు ఇష్టం లేదు, అసహ్యం, అందుకే నేను మాట్లాడట్లేదు అని అంటూ ఉంటాడు గగన్. అయినా వచ్చిన పని చెప్తావా లేదంటే ఇక్కడ నుండి వెళ్ళిపోతావా అని గగన్ ఉదయ్పై మండిపడుతూ ఉండగా, ఈరోజు బ్యాచిలర్ పార్టీ బ్రో, అందుకే నిన్ను ఇన్వైట్ చేయడానికి వచ్చాను అని గగన్ని ఉదయ్ అంటూ ఉండగా, ఉదయ్ ఒక్క నిమిషం షాక్ అయిపోయి భూమి వస్తుందా అని అడుగుతూ ఉంటాడు. మా బ్యాచిలర్ పార్టీ బ్రో, భూమి రాకుండా ఎలా ఉంటుంది, అయినా భూమి వస్తేనే నువ్వు వస్తావా ఏంటి అని ఉదయ్ విటకారంగా అంటూ ఉండగా, భూమి కాదు కదా ఆ దేవతలు దిగి వచ్చి నన్ను పిలిచినా నేను రాను, కానీ నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి పార్టీలు తనకిష్టం ఉండవు, ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకోమని చెప్తున్నా అని గగన్ అంటూ ఉంటాడు. ఈ మధ్యలో నాతో చాలా కనెక్ట్ అవ్వడానికి భూమి చూస్తుంది కాబట్టి నేను పార్టీ అనగానే ఎగరేసుకుంటూ వస్తుంది, చూస్తాను బ్రో అని అంటూ భూమి దగ్గరికి వెళ్తాడు ఉదయ్. భూమి భూమి అని ఉదయ్ పిలుస్తుండగా ఏంటి అని భూమి అడుగుతుంటుంది. ఈరోజు నైట్ మన బ్యాచిలర్ పార్టీ ఉంది, నువ్వు రావాలి అని ఉదయ్ అంటూ ఉండగా, నేనెందుకు, అయినా అటువంటి బ్యాచిలర్ పార్టీలు నాకు ఇష్టం ఉండవు, నేను రాను అంటూ ఉంటుంది భూమి. నువ్వు రాకపోతే ఎలా భూమి, మన బ్యాచిలర్ పార్టీ అది అని అంటూ ఉంటాడు ఉదయ్. నేను రాకపోతే నీ ఫ్రెండ్స్ ఏమైనా తాగరా? అయినా అటువంటి పార్టీలు నాకు ఇష్టం ఉండవని చెప్పానా? మీకు మాట్లాడడానికి ఇంకా ఏమీ లేకపోతే నేను వెళ్తున్నా, నాకు పనుంది అని అంటూ ఉంటుంది భూమి. వెళ్ళు భూమి అంటాడు ఉదయ్. భూమి వెళ్ళిపోగానే గగన్ అక్కడికి వస్తాడు. అప్పుడు నవ్వుతూనే తను వస్తానంది, నేను చెప్పాను కదా అని అంటూ ఉంటాడు ఉదయ్. దాంతో గగన్ డల్ అయిపోతాడు. మరోవైపు చెర్రీ మెల్లిగా పిల్లిలో చిన్న పిల్లిలాగా అడుగులు వేసుకుంటూ లోపలికి ఎంటర్ అవుతూ ఉంటాడు. శారద చెర్రీ అని పిలుస్తుంది. ఎక్కడికి వస్తున్నావురా అని అడుగుతూ, నక్షత్ర రాలేదా అని అడుగుతుండగా, అన్నయ్యతో మాట్లాడడానికి వచ్చాను పెద్దమ్మ, అన్నయ్య ఎక్కడా అని అడుగుతుండగా, ఏం మాట్లాడాలో చెప్పు అంటుంది పూరి. నేను అన్నయ్యతో మాట్లాడుతుంటా, అక్క నీకెందుకు, అన్నదమ్ముల మధ్యలో సవా లక్షుంటాయి అని అంటూ పైకి వెళ్ళబోతుండగా, రే చెర్రీ అని పిలుస్తుంది శారద. వెళ్ళని అమ్మ, వెతికి కిందికే దిగి వస్తాలే అని అంటూ ఉంటుంది పూరి. ఇక గగన్ రూమ్లోకి వెళ్ళి అక్కడ గగన్ లేకపోవడం గమనించి అంతా వెతుకుతూ, గగన్ అనే లేడన్నమాట, ఇదే రైట్ టైం టెడ్డీ తీసుకెళ్ళడానికి అంటూ అంతా వెతికి దొరకకపోయేసరికి వెళ్ళిపోతూ అక్కడున్న కబ్బోర్డ్ని చూసి, ఇందులో ఒకసారి చెక్ చేస్తే పోలే అని అంటూ ఆ కబ్బోర్డ్ని ఓపెన్ చేయగానే అందులో టెడ్డీ కనబడుతుంది. అది చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ రావే టెడ్డీ రా అని అంటూ తీసుకొని కిందికి దిగి వస్తుండగా గగన్ హాల్లో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అమ్మయ్యా ఉన్నాడా అని అనుకొని బొమ్మని వెనక్కి దాచుకొని వెళ్ళబోతూ ఉంటాడు చెర్రీ. చెర్రీ అని పిలుస్తాడు గగన్. టెడ్డీని వెనకాలే దాచేసి, అన్నయ్య నువ్వు వచ్చావా, నీతోనే మాట్లాడడానికి వచ్చాను, నాకు ఇప్పుడు పనుంది నేను వెళ్తా అని చెర్రీ అంటూ ఉండగా, ఎందుకు వచ్చావు, ఏం మాట్లాడాలి అనుకుంటున్నావు అని అంటూ వెనక్కి తొంగి చూస్తూ వెనకాలేంట్రా అని అడుగుతుంటాడు గగన్. అది అన్నయ్య అది అని చెర్రీ అంటూ ఉండగా గగన్ దగ్గరికి వస్తాడు. ఇక దాచలేక చెర్రీ ఆ బొమ్మని ముందు చూపిస్తూ ఈ బొమ్మ నాకు కావాలన్నయ్య అని అంటూ ఉంటాడు చెర్రీ. నీకు కావాలంటే ఇచ్చేస్తాన్రా తీసుకెళ్ళు, కానీ భూమి కూడా ఈ బొమ్మ కోసం ఎందుకు వచ్చిందో చెప్పు అని అనేస్తాడు గగన్. అది అన్నయ్య నేనే తీసుకురమ్మన్నాను అని అంటూ ఉంటాడు చెర్రీ. నువ్వు నువ్వు కూడా అబద్ధాలు చెప్తున్నావారా నాతో అని అనగానే అన్నయ్య సారీ అంటాడు చెర్రీ. ఇది నార్మల్ బొమ్మ అయితే నేను ఎవరికైనా ఇచ్చేవాన్రా, చిన్నప్పుడు నేను ఒక చిన్న పాపని కాపాడాను చూసావా, ఆ పాప ఈ బొమ్మలో ఉన్నట్టు నాకు జ్ఞాపకాలు ఉన్నాయిరా, మధురమైన జ్ఞాపకాలు, అందుకే నేను ఇది ఎవరికి ఇవ్వద్దు అనుకుంటాను. కానీ నువ్వు అడిగితే ఈ ఇంట్లో ఏదైనా దొంగలా కాదురా దొరలాగా తీసుకెళ్ళొచ్చు, నా ప్రాణాలైనా సరే అని గగన్ ఎమోషనల్గా చెప్పగానే చెర్రీ సారీ అన్నయ్య అంటూ ఆ బొమ్మని గగన్కి ఇచ్చేస్తాడు. వద్దులేరా తీసుకో అని గగన్ అంటుండగా వద్దన్నయ్య సారీ అంటూ బొమ్మని ఇచ్చేసి వెళ్ళిపోతాడు చెర్రీ. ఇక బొమ్మని తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు గగన్. ఇక ఉదయ్ వచ్చి శరత్చంద్ర కాళ్ళపై పడగా, ఏంటి నీకు కట్న కానుకలు కావాలంటే ఏదైనా ఇస్తాను లేవండి అల్లుడు గారు అంటుండగా, కాదు మామయ్య గారు ఈరోజు నైట్ పార్టీ ఉంది అంటుండగా ఎంత కావాలో చెప్పండి ట్రాన్స్ఫర్ చేస్తా, ఈ ఆస్తంతా భూమిదే అంటుంటాడు శరత్చంద్ర. అది కాదు, భూమిని పార్టీలో ఇంట్రొడ్యూస్ చేస్తానని ఫ్రెండ్స్కి మాటిచ్చాను, కానీ తను రానంటుంది, మీరే ఎలాగైనా ఒప్పించాలి అని అంటూ ఉంటాడు ఉదయ్. అలాగే ఒప్పిస్తాను అనగానే ఉదయ్ పైకి లేస్తాడు. భూమి రాగానే ఏంటమ్మా పార్టీకి వెళ్ళనన్నావంట కదా అంటుండగా, నాకు ఆ పార్టీలు ఇష్టం ఉండవని నీకు తెలీదా నాన్న, నేను వెళ్ళను అని భూమి అంటూ ఉండగా, నువ్వు పెరిగిన వాతావరణం నీకు ఇష్టాయిష్టాలని తెలియజేస్తుందమ్మా, కానీ కొన్ని సందర్భాల్లో మన వాల్యూని కాపాడుకోవడానికి ఇష్టం లేకపోయినా వెళ్ళి తీరాలి, ఇష్టం లేకుండా వెళ్తే ఎంత కష్టమో నాకు తెలుసు, కానీ కొన్ని కొన్ని తప్పవమ్మా, నువ్వు వెళ్ళాలి అని అంటుంటాడు శరత్చంద్ర. కోపంగా చూస్తుంది ఉదయ్ని భూమి. వెళ్ళాలి అన్నట్టు కళ్ళు ఆర్పుతాడు శరత్చంద్ర. ఇక భూమి సైలెంట్ అయిపోతుంది. మరోవైపు కూరగాయలు కట్ చేస్తున్న శారదాని రత్నం రెచ్చగొడుతూ, గగన్ బాబు సాయంత్రం కాగానే ఎందుకు వస్తాడమ్మా ఇంటికి, తినడు తాగడు తిరగడు, అంతా చెండాలంగా పెంచారేంటి అంటుండగా ఇక రత్నాన్ని కోప్పడి నేను నా కొడుకుని మంచిగానే పెంచాను, బయటికెళ్ళు అనగానే రత్నం బయటికి వెళ్ళబోతూ చదువుకుంటున్న పూరికి వాటర్ ఇచ్చి అది చదువులో నుంచి లేవదు అనుకొని శివాని చూసి పైకి రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే బాత్కి వెళ్ళడానికి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్తాడు గగన్. ఇక ఒక సంచిలో తన బట్టలని బొమ్మని తీసుకొచ్చి అక్కడ కుమ్మరించి ఆ కబ్బోర్డ్ ఓపెన్ చేసి అందులో టెడ్డీని తీసి సంచిలో పెట్టి మిగిలిన బొమ్మలు తన బట్టలు చీరలు అన్నీ మీద పెట్టి ఎవరికీ చెప్పకుండా మెల్లిగా జారుకుంటూ ఉంటుంది రత్నం. వెళ్తున్న రత్నాన్ని ఆగు అంటూ పూరి ఆపేస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు, ఏం తీసుకెళ్తున్నావు అంటుండగా నాపైనే అనుమానపడుతున్నారా అంటూ ఉంటుంది రత్నం. అనుమానపడక స్వీట్ బాక్స్ ఇచ్చి పంపించమంటావా అని అంటూ అమ్మా శివ అని అందరినీ పిలుస్తుంది పూరి. ఇదేదో దొంగతనం చేసి తీసుకెళ్తుందమ్మా అని పూరి అంటూ ఉండగా ఏంటి మీ ఇంట్లో మంచోళ్ళు తగిలేయా, ఆయన్నేమో తినరు తిరగడు అంటూ ఉండగా ఏయ్ నా కొడుకుతో మాట్లాడితే నేను ఊరుకోను అంటుంది శారద. ఈవిడగారేమో బాగా చదువుకుంటారు, ఎవరితో మాట్లాడరు, మీరేమో ఇంత మంచి వాళ్ళు ఉన్న చోట నేను పని చేయలేను, నేనేం తీసుకెళ్ళట్లేదు, నా బట్టలు అంతే అంటూ చూపించబోతుండగా టెడ్డీ అలాగే సంచిలో పెట్టేస్తుంది రత్నం. అప్పుడు పూరి చూడబోతుండగా శారద వద్దు వాటిని ముట్టుకోకు అని అంటూ ఇంకొకసారి నాకు కనబడితే నిన్ను చంపేస్తా అని రత్నాన్ని గెంటేస్తుంది శారద. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని రత్నం బయటికి వచ్చి అపూర్వకి ఫోన్ చేసి బొమ్మని తీసుకొని బయటికి వచ్చానమ్మా, ఎక్కడికి రావాలో చెప్పండి అంటుండగా అమ్మయ్య అంటూ అడ్రస్ చెప్తుంది అపూర్వ. ఇక బొమ్మ ఎవరి చెంతకి చేరుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.